హలో నమస్తే ఫ్రెండ్స్. అందంగా ఉందని అందంగా చూడకు, ముళ్ళుంటాయి, నిన్ను చంపే విషం కూడా అందులో ఉండొచ్చు. మన తాతలు తండ్రులు ఇచ్చిన డబ్బును ఖర్చు పెడితే దాని విలువ తెలియదు. అదే మనం కష్టపడి సంపాదించినప్పుడు ఆ డబ్బు ఖర్చు ఎలా పెట్టాలో దాని విలువ తెలుస్తుంది. అవకాశాన్ని పొందినవారు అదృష్టవంతుడు, అవకాశాన్ని సృష్టించుకున్నవారు తెలివైన వారు, అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నవారు విజేతలు. అందాన్ని కాపాడుకోవడం కాదు, బంధాన్ని కాపాడుకోగలిగితే వారే బాధ్యత ఉన్నవారు. స్వేచ్ఛ కావలసింది ఎగరడానికి కాదు, ఎదగడానికి. బంధాలు ఏమైనా కావచ్చు, ఒక విషయం పక్కా, ఎవరిపై మనం ఆశ పెట్టుకుంటామో వారే జీవితంలో తమాషా చేస్తారు. అహంకారానికి ఆలోచన ఉండదు, గర్వానికి బాధ్యత ఉండదు, నిర్లక్ష్యానికి ఈ రెండూ ఉండవు. కత్తిఘాటు వల్ల కలిగే గాయం కంటే మాట వల్ల కలిగే గాయం లోతుగా ఉంటుంది.